ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జీవితానికి ఓ shivatri అన్నారు పెద్దవారు. మనకు ముక్తిదాయకం కావాలి అని అంటే మనం shivatri రోజు ఏమి చేస్తే మనకు పుణ్యం ఉంటుంది, ఆ shivatri మహాశివుణ్ణి ఏ విధంగా ధ్యానం చేసి ఏ విధంగా పూజ చేసి మనం భక్తి శ్రద్ధలతో ఉంటే మనకు పుణ్యం కలుగుతుంది, మనం ఆ శివుళ్ళో లైక్యమైపోతాము అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే, అంటే పెద్దవారు కానీ, పిల్లలు కానీ, ముసలివారు కానీ, వృద్ధులు కానీ, ఎవరైనా సరే మనం చేయవలసింది ఏంటంటే shivatri నాడు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత మీరు తొందర తొందరగా గుడికి వెళ్ళిపోవాలని చెప్పని మీ ఇంట్లో పూజ చేసుకోకుండా హడావడిగా గుడికి దయచేసి వెళ్ళరాదు. ఫస్ట్ మీరు తలస్నానం చేసిన తర్వాత మీ ఇల్లు అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని కాస్త గంగాజలం ఇంట్లో చల్లి, వీలుంటే ఆవు పంచకం ఉంటే కొంచెం చల్లి, ఫస్ట్ మీ దేవుడి దగ్గర మీ పటాల దగ్గర మీరు ఫస్ట్ పూజ చేసి వీలున్నంత వరకు ఓ చిన్నపాటి శివలింగం ముందుగా తెచ్చిపెట్టుకొని, అది స్ఫటికల శివలింగం అయితే మహా అద్భుతం. ఎవరింట్లో స్ఫటిక శివలింగం ఉంటుందో ఆ శివలింగానికి కేవలం సోమవారం నాడు పాలతో మనం అభిషేకం చేస్తామో మహా అద్భుతంగా ఉంటుంది. అభిషేకం అనేది వారంలో 7 రోజులు చేసుకోవచ్చు, సంవత్సరంలో 365 రోజులు చేయొచ్చు. కానీ కనీసంలో కనీసం మనం ఖచ్చితంగా సోమవారం నాడు మాత్రం మిస్ కాకుండా మన ఇంట్లో శివలింగం ఉంటే కనీసం మన దానికి పాలతో అభిషేకం చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అయితే shivatri నాడు మనం తెచ్చిపెట్టుకున్న శివలింగానికి మనం కొంచెం ఆవు పాలు కొద్దిగా ముందుగా రాత్రి కానీ లేదంటే కొంచెం ముందుగా వెళ్ళి ఆవు పాలు తెచ్చిపెట్టుకొని మనం ఆ స్ఫటిక శివలింగానికి అభిషేకం చేస్తే మహా అద్భుతం. తరువాత మీరు గుడికెళ్ళి 9 ప్రదక్షిణాలు చేసి ఆ శివుణ్ణి మనసులో ధ్యానం చేసుకొని ఆ శివుడికి అభిషేకం చేపించి ఆ శివుడికి మనం నమస్కారం చేసుకొని మనం ఆ రోజు వీలున్నంత వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే వీలున్నంత వరకు కొంతమందికి ఏదన్నా డయాబెటీస్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, పెద్దవారు ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. వాళ్ళు కటిక ఉపవాసం ఉండడం అంత శ్రేయస్కరం కాదు. పాలు పళ్ళు తినుము, అందులో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఎవరైనా సరే ఆ రోజు రాత్రి జాగారం చెయ్యాలి అని అనుకుంటే దైవనామస్మరణ చెయ్యండి. అలాగే మీరు వీలున్నంత వరకు ఆ ఆలయ ప్రాంగణంలో కూర్చొని మీరు శివనామస్మరణ మనసులో ధ్యానం చెయ్యండి. ఒకవేళ ఎవరికైనా శివాలయానికి వెళ్ళడానికి కుదరలేదు అని అనుకున్నప్పుడు పొద్దున్నే తలస్నానం చేసి మీరు శివాలయంకి వెళ్ళని వారు తలస్నానం చేసి మీరు మీ ఇంట్లో కానీ లేదు మీ ఆఫీసులో కానీ లేదు మీరు ఎక్కడున్నా మీ మనసులో శివనామ ధ్యానం చేసుకోండి. ఆ మహాశివుడు ఎక్కడైనా ఆయనే ఉంటాడు. అందులేడు ఇందు వలదని సందేహము వలదు వెందెందు వెతికిన నేనే అంటే ఎక్కడ చూసినా ఆ మహాశివుడే ఉంటాడు. కేవలం గుడికే వెళ్ళి చెయ్యాలి అని శాస్త్రం ఎప్పుడూ చెప్పలేదు. ఎక్కడున్నా నువ్వు ధ్యానం చేసుకుంటే అందులోనే శివుడుంటారు. వీలున్న వాళ్ళు గుడికి వెళ్తారు, వీలు లేని వాళ్ళు ఇంట్లో కూడా ఇలా ధ్యానం చేసుకోవచ్చు మనసులో. అలాగే ఆఫీసులో ఉన్నవారు కూడా ధ్యానం చేసుకోవచ్చు. కనుక వీలున్న వాళ్ళు శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుంటే మహా అద్భుతం. వీలు లేని వాళ్ళు మీ ఆఫీసులో కానీ ఇంట్లో కానీ తలస్నానం చేసి శివుడికి పూజ చేసుకొని ఆ రోజు మీరు మనసులో శివనామ స్మరణ చేసుకున్న మహా అద్భుతం. అందులో ఎలాంటి సందేహము మీకు వలదు. అయితే ఆ రోజు ఉపవాసం ఉన్నవారు కటిక ఉపవాసం ఉండడం అంత శ్రేయస్కరం కాదు. ఏదైనా పాలు పళ్ళు భుజించవచ్చు, ఎలాంటి తప్పు లేదు. ఒకవేళ పెద్దవారి వలన అర్ధ ఉపవాసం ఉంటామన్నా ఏం పర్వాలేదు, తర్వాత అయినా ఏమైనా భుజించవచ్చు. ముఖ్యంగా shivatri పక్క రోజు అంటే shivatri అయిపోయిన పర్వదినం పక్క రోజు మీరు వీలున్నంత వరకు నదీ స్నానం లేదా సముద్ర స్నానం లేదా కాశీ గంగా స్నానం లేదు నర్మదా స్నానం, ఏ నదైనా మీకు దగ్గరలో ఉంటే ఆ రోజు మాత్రం మిస్ చేయకుండా మీరు నదీ స్నానం చెయ్యండి. మీరు shivatri రోజు ఉపవాసం ఉండి జాగారం చేసి ఆ తెల్లవారిన తర్వాత మీరు నదీ స్నానం చేస్తే మహా అద్భుతం. ఆ ఒక్క స్నానానికి ఉండే బలం ఇక ఏ స్నానానికి ఉండదు. కనుక వీలున్నా వీలు లేకపోయినా వీలు చూసుకొని shivatri అయిపోయిన తెల్లవారుజాము మీరు వెళ్ళి నదీ స్నానం చేసి వచ్చి మీ ఇంట్లో శివుడికి పూజ చేసుకుని నమస్కారం చేసుకుంటే ఈసారి వచ్చే shivatri కల్లా మీ జీవితం ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేనంత.
కనుక వీలున్నవారు నదీ స్నానం చేయండి. వీలు లేనివారు ఇంట్లో ఓ బకెట్లో వాటర్ పట్టుకొని కాస్త కల్లుప్పేసి తల స్నానం చేసి దేవుడికి పూజ చేసుకోండి. ఇలా చేసిన దాని వలన మీకు ఉండే ఫలం వెలకట్టలేనిది. కృష్ణార్పణ.